రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తాటికొండ వాణి తెలిపారు. ఈ నెల 11వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు గుడి చెరువు వెనకాల వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రంలో ఈ కార్యక్రమాలు జరగనున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా వాణి మాట్లాడుతూ ముగ్గుల పోటీలు, పిండి వంటల పోటీలు, పిల్లలకు పతంగులు పంపిణీ, మహిళల కోలాటాల కార్యక్రమం, భోగి మంటల కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ముగ్గుల పోటీలో విజేతలకు మొదటి బహుమతి 5,000, రెండో బహుమతి 3,000, మూడో బహుమతి 2,000 అందజేయనున్నట్లు తెలిపారు. అలాగే పిండి వంటల పోటీల్లోనూ బహుమతులు పాల్గొన్న ప్రతి మహిళకు కన్సోలేషన్ ప్రైజ్ ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. పోటీల్లో పాల్గొనదలిచిన మహిళలు 11వ తేదీ వరకు పేర్లు నమోదు చేసుకోవచ్చని, వివరాలకు తాటికొండ వాణి 8121818169 నంబర్ను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం, పట్నా ఆర్యవైశ్య సంఘం తదితర సంస్థలు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు.
ప్రతి ఒక్కరికి అందరికీ కూడా కనుమ, సంక్రాంతి, భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరి ఇంటా కూడా సుఖ సంతోషాల మధ్య బంధుమిత్రుల తోటి ఈ సంక్రాంతి పండుగను నిర్వహించుకోవాలని మీ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మన సత్రం ఆధ్వర్యంలో మన సత్రం ముందు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీతో పాటు పిండి వంటల కార్యక్రమాలు, కోలాటాల కార్యక్రమాలు, పిల్లలకు పతంగుల పంపిణీ కార్యక్రమాలు, భోగి మంటల కార్యక్రమాలు ఇవన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు 11వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఈ కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మన సత్రం ఆధ్వర్యంలో నిర్వహించడం. ఈ సంవత్సరం మన సత్రంతో పాటు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం, ఆవోపా unit Vemulawada, Vasavi divine club, Vasavi Vanitha club, Vasavi couples club, Vasavi club మిత్రమండలి అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహించడం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొని మీరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సందర్భంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి విజేతలకు మొదటి బహుమతిగా 5,000 రూపాయల నగదు బహుమతి, రెండో బహుమతిగా 3,000 రూపాయలు, మూడో బహుమతిగా 2,000 రూపాయలు, కన్సోలేషన్ ప్రైజ్తో పాటు వంటల పోటీలో పాల్గొన్న మహిళలకు కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా డోనర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే పతంగుల పంపిణీ కార్యక్రమం, అలాగే ట్రెడిషనల్ సాంప్రదాయ దుస్తులు వచ్చేటువంటి వారికి కూడా మనం గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు కూడా మనకు గిఫ్ట్లు ఇస్తున్నటువంటి దాతలు ముగ్గుల పోటీకి మొదటి బహుమతిగా 5,000 రూపాయలు పట్టణ ఆర్యవైశ్య సంఘం ద్వారా, ముగ్గుల పోటీకి రెండో బహుమతి, మూడో బహుమతి కన్సోలేషన్ ప్రైజ్గా 6,000 రూపాయలు ఆవోపా యూనిట్ వేములవాడ ద్వారా, ముగ్గుల పోటీలలో మరియు వంటల పోటీలలో పాల్గొన్న మహిళలందరికీ బహుమతులు సుమాంగలి షాపింగ్ మాల్ వేములవాడ వారు ఈ రెండు పోటీలలో పాల్గొన్న వారికి బహుమతులు ఇస్తున్నారు. అలాగే సాంప్రదాయ దుస్తుల బహుమతి కొరకు special draw Amed Srinivas Star Health Insurance Company, పిల్లలకు పతంగుల పంపిణీ మయూరు బుక్ సెల్లర్ వేములవాడ గారు. ఈ యొక్క అన్ని కార్యక్రమాలకు కూడా స్పాన్సర్షిప్ చేస్తున్నటువంటి వారందరికీ కూడా మా అందరి పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ముగ్గుల పోటీలో రేపు మహిళలు వంటల పోటీలలో, ముగ్గుల పోటీలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మీరు విజేతలుగా నిలవాలని గెలుపొందిన వారికి శుభాకాంక్షలు, ముందస్తు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అనంతరం అన్ని కార్యక్రమాల అనంతరం కూడా అల్పాహారం వచ్చిన వారందరికీ అతిథులకు అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి ముగ్గుల పోటీ, ఆదివారం 11వ తారీఖు, రేపు 11వ తారీఖు ముగ్గుల పోటీ కార్యక్రమం, వంటల పోటీ కార్యక్రమం అంగరంగ వైభవం నిర్వహిస్తున్న సందర్భంగా మహిళలందరికీ పేరు పేరున మేము ఆర్గనైజేషన్ చేస్తున్నంత మాత్రాన మేమే కాదు, ప్రతి ఒక్క కమ్యూనిటీ నుంచి కూడా దీనికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవండి, ఎలాంటి ప్రవేశ రుసుము అసలుకే లేదు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు ముగ్గుల పోటీ టైం వరకు కూడా మీరు రావచ్చు, పాల్గొనవచ్చు. రేపు 2 గంటల వరకు కూడా వచ్చిన వారిని కూడా పాల్గొనే అవకాశం కల్పిస్తామని ఈ సందర్భం మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని మరోసారి ఆహ్వానం పలుకుతూ ఈ యొక్క మరోసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.